త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే వస్తుంది. సింపుల్ మనకి యోక్ పార్ట్ దగ్గర సింపుల్ వర్క్ అయితే ఇచ్చేసారండి. ఈ విధంగా త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇది ఫ్యాబ్రిక్ కూడా షైనింగ్ జార్జెట్ మీద అందుకే మల్ చందేరి అండి కాంబినేషన్ అయితే. ఉంటే ఇది వచ్చేసరికి మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో మొత్తం కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు. సీక్వెన్స్ గానీ కర్దానా గానీ కూడా మనకి మల్ చందేరి కాంబినేషన్ లో మంచి డార్క్ షిమ్మర్ టైప్ లో కూడా డిజైన్స్ కావాలని చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారంట. మొత్తం కూడా మీకు థ్రెడ్ లేస్ వర్క్, అది కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటే మనకి మల్ చందేరిలోనే ఫ్రాక్ మోడల్ లో ఇందులో ఏంటంటే మనకి వీనెక్ అంతా కూడా సీక్ట్ బాటమ్ నోట్ అయితే వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ మనకి చూసుకుంటే ఫ్రాక్ మోడల్ స్టైలే అన్నమాట. బెనారస్ దుప్పటా మొత్తం కూడా పర్ల్ జర్దోజీ కాటన్ మీద మంచి బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే తీసుకొచ్చేసారు. నెక్ దగ్గర కూడా చూడొచ్చు, మిర్రర్ వర్క్ కాంబినేషన్ ఉంటుంది. మల్ చందేరి కాంబినేషన్ లో మంచి ప్యారెట్ గ్రీన్ కి ఉంటుంది, ఎందుకంటే సింపుల్ గా మనకి హ్యాండ్ వర్క్ వచ్చింది కాబట్టి. Not and మనకి కర్దానా వర్క్ కాంబినేషన్స్ అయితే వచ్చేస్తాయండి. హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మళ్ళీ మీ అందరి కోసం సంక్రాంతి స్పెషల్ కలెక్షన్స్ ఉజీ డిజైన్ దగ్గర నుంచి అయితే తీసుకొచ్చేసిన అండి. అండ్ మీకు అసలు పార్సిల్స్ చూస్తున్నారు కదా, డైలీ కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది, వెళ్ళేది వెళ్తూనే ఉంటుంది. కస్టమర్స్ కూడా చూడొచ్చండి, ఆన్లైన్లో ఆఫ్లైన్లో అసలు చాలా చాలా మంచి కలెక్షన్స్ అయితే దొరికిపోతాయి. అండ్ ప్రతి డిజైన్లో మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇంక అందరికీ తెలిసిందే కదా, ఇది కంప్లీట్గా హోల్సేల్ స్టోర్ అయితే ఉంటుంది. ఏదైనా సరే సెట్ టు సెట్ తీసుకోవాల్సింది ఉంటుంది. మినిమం బిల్లింగ్ అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఇక్కడ మీకు tops, two piece, co-ord sets, three piece set ఇట్లా అన్ని కూడా డిఫరెంట్ కలెక్షన్స్ అన్ని కూడా అయితే దొరికిపోతాయండి. మీకు స్టార్టింగ్ అయితే త్రీ పీస్ సెట్లో త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే ఫైవ్ ఫిఫ్టీ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి. అడ్రస్ కూడా చాలా ఈజీ లొకేషన్. మనకి మదీనా సిగ్నల్ ఉంటుంది కదా, జస్ట్ అలా రైట్ చూడంగానే షాదాబ్ హోటల్ కనిపిస్తుంది. కొంచెం ముందుకు రాగానే భారత్ పెట్రోల్ బంక్ ఉంటుందండి. ఆ పక్కన లంచ్ మనకి ఎంట్రన్స్ అయితే ఉంటుంది. కానీ మనకి షాప్ బోర్డ్ అయితే షాదాబ్ హోటల్ పక్కనే కనిపిస్తుంటుందండి, మెయిన్ రోడ్కే కనిపిస్తుంటుంది, ఉజీ డిజైనర్స్ అని చెప్పేసి. ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా ఈ రోజు మంచి కలెక్షన్స్ ఏమేమి వచ్చినాయి, న్యూ డిజైన్స్ అన్ని కూడా చూసేద్దాం. సో ఫస్ట్ మీకు టాప్స్లో చూపిస్తున్నా అండి. ఇది ఏంటంటే కొంచెం ఫ్యాన్సీ మీద షిమ్మర్ షైనింగ్ ఫ్యాబ్రిక్లో ఫ్రాక్ మోడల్ స్టైల్లో టాప్స్ అనమాట. ఓన్లీ త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే వస్తుంది. సింపుల్ మనకి యోక్ పార్ట్ దగ్గర సింపుల్ వర్క్ అయితే ఇచ్చేసారండి. ఈ విధంగా హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు పీకాక్స్లో. ఇందులో త్రీ కలర్ ఆప్షన్స్ అనేవి అవైలబుల్గా ఉంది. ఫస్ట్ ఈ కలర్ అండ్ సెకండ్ వచ్చేసరికి మంచి మెహందీ గ్రీన్ కలర్ అనమాట. అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంది, విత్ లైనింగ్తో పాటు వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి లావెండర్ షేడ్ అండి. ఈ డిజైన్లో పర్టికులర్లీ ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. M to double X L combo set అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ నుంచి అంతా కూడా మీకు త్రీ పీస్ సెట్ కలెక్షన్స్ అండి. అండ్ ప్రైస్ అయితే స్టార్టింగ్ నేను మెన్షన్ చేశాను కదా, త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇది ఫ్యాబ్రిక్ కూడా షైనింగ్ జార్జెట్ మీద అంతా కూడా జర్దోజీ మనకి హ్యాండ్ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట కంప్లీట్గా టాప్ మొత్తం. అండ్ కింద దామన్లో కూడా ఇదే వర్క్ అయితే హైలైట్ చేశారు. కాంట్రాస్ట్ మనకి దుప్పటా వచ్చేస్తుందండి. బోటం అయితే సేమ్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నా మనకి ఇది వచ్చేసరికి మల్ చందేరి అండి. కాంబినేషన్ అయితే మంచి డార్క్ పింక్ మీద అండ్ యోగపాడు దగ్గర అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అనమాట. Multi thread work and hands కూడా ఈ విధంగా ఇచ్చారు. కట్ వర్క్ దుప్పటా వస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ నెక్స్ట్ ఇంకో డిజైన్ చూసుకుంటే మంచి రంగోలీ ఫ్యాబ్రిక్లో త్రీ పీస్ సెట్ కలెక్షన్స్. కంప్లీట్గా మనకి హ్యాండ్ స్టోన్ వర్క్ వచ్చి కాంట్రాస్ట్ బోటం ఉంటుంది. అండ్ బెనారసి దుప్పటా అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇది వచ్చేసరికి మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో హెవీగా కనిపించే సింపుల్ ప్యాటర్న్ డిజైన్ అండి. దుప్పటాకి కూడా వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్. అండ్ టాప్కి కూడా అయితే స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. చాలా బాగుంది. ఇదే డిజైన్లో పర్టికులర్లీ మీకు డిఫరెంట్ కలర్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయి. చూడండి, ఇది ఒక కలర్ అనమాట. ఇందాక నేను చూపించింది మీకు ఈవెన్ స్కై బ్లూ షేడ్ వస్తుంది. ఇది వచ్చేసరికి డార్క్ పర్పుల్ షేడ్ అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నా మీకు బెనారస్ షిమ్మర్ టిష్యూ కాంబినేషన్స్లో అండి. కంప్లీట్గా వీనెక్ ఇచ్చి కం మొత్తం కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు. సీక్వెన్స్ కానీ కర్దానా కానీ పర్ల్ జర్దోజీ వర్క్ కాంబినేషన్లో. అండ్ కాంట్రాస్ట్గా మనకి దుప్పటా అయితే వచ్చేస్తుంది. బాటమ్ కూడా సేమ్ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మనకి మల్ చందేరి కాంబినేషన్లో మంచి డార్క్ స్కై బ్లూ కలర్కి యోగపాట్ దగ్గర అంతా కూడా మీకు థ్రెడ్ అండ్ సీక్వెన్స్ కర్దానా వర్క్ అయితే ఇచ్చేసారండి. సింపుల్ not work కూడా వస్తుంది. And digital print fancy dupatta వస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా అందులోనే ఇంకొక కలర్ అండి. అంటే నేను మీకు చెప్తుంటాను కదా కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. చాలామంది అంటే మనం చెప్తున్నా అసలు ఉంటాయా లేవా అనుకుంటారు. అందుకోసం జస్ట్ ఒక డిజైన్లో మీకు టూ త్రీ కలర్స్ కూడా చూపిస్తున్నాను. హ్యాండ్స్కి కూడా ఈ విధంగా లేస్ లాగా వర్క్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయండి raw silk Chanderi combination dresses అనమాట. చూడొచ్చు, సింపుల్ వీనెక్ ఇచ్చేసారు. ఇదంతా కూడా కంప్లీట్గా మీకు థ్రెడ్ వర్క్ అయితే ఉంటుంది. అండ్ విత్ లైనింగ్తో పాటు ఉంటుందండి. లైనింగ్ కూడా కాటన్ లైనింగ్ ఉంటుంది. అండ్ దుప్పటా కూడా ఆల్ ఓవర్ మీకు ఇట్లా ఈ విధంగా క్లాసీగా ఉంటుంది. ఇదే కాంబినేషన్లో అండ్ అంటే ఇదే డిజైన్లో ఇంకొక కలర్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటుంది. చాలా అంటే చాలా క్లాసీ అండి. అండ్ మోస్ట్ ట్రెండింగ్ వైరల్ అవుతున్న డిజైన్స్. అండ్ నెక్స్ట్ చూసుకున్న కొంచెం హెవీ వర్క్ డిజైన్స్ కావాలి అనుకున్నా అసలు షైనింగే ఫ్యాబ్రికే మెరిసిపోతుంది కంప్లీట్గా. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంది. కాంట్రాస్ట్గా మీకు ఆల్ ఓవర్ జాల్ దుప్పటా అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకి ఫ్రాక్ మోడల్లో కూడా మనకి ఏంటంటే మల్చంద్రి కాకుండా షిమ్మర్ టైప్లో కూడా డిజైన్స్ కావాలని చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారంట. సో అందుకోసం మంచి stone work and multi colour కాంబినేషన్లో డ్రెస్సెస్ కూడా అయితే రెడీ చేశారు. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్. సో నెక్స్ట్ ఇది చూసుకుంటే కనుక మనకి ఫ్రాక్ మోడల్లో మల్చందేరి అండి. ఇందాక చూపించింది దీనికి అంటే ఫ్యాబ్రిక్ వేరియేషన్ కూడా చూడొచ్చు. చాలామంది ఇంకా ఇది అనగానే మల్చందేరి అనుకుంటారు, కానీ ఇందులో కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో కూడా ఇక్కడైతే డిజైన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇదంటే ఏంటంటే మనకి కొంచెం వీనెక్ అయితే ఇచ్చారు నెక్ దగ్గర, కానీ మొత్తం కూడా మీకు థ్రెడ్ లేస్ వర్క్, అది కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. స్లీవ్స్ కూడా చూడొచ్చు, అంటే ఇట్లా జస్ట్ not చేసుకుంటే ఇట్లా అయిపోతాయి అన్నమాట, ఫ్యాన్సీగా స్లీవ్స్ అండి. అండ్ మనకి దుపట్టా వచ్చేసరికి కూడా ఫ్లవర్ ఇట్లా వర్చెస్ బంచెస్ లాగా అయితే ఇచ్చారు. అండ్ బాటమ్ సేమ్ అదే కాంబినేషన్లో ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ కావాలి అనుకున్న అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకొకటి చూసుకుంటే మనకి మల్ చందేరిలోనే ఫ్రాక్ మోడల్లో ఇందులో ఏంటంటే మనకి వీనెక్ అంతా కూడా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ దగ్గర నెక్ ఇచ్చేసారు. అండ్ స్లీవ్స్ ఈ విధంగా వస్తుంది, చిన్న లేస్ ఇచ్చారు, బ్రష్ ప్రింట్ వస్తుందండి. ఆ బ్రష్ ప్రింట్ అవుట్లైన్ అంతా కూడా కర్దానా వర్క్ ఇచ్చి బెనారసి డిజిటల్ ప్రింట్ జరీ బుటాస్ తోటి దుప్పటా అయితే హైలైట్ చేశారు. నెక్స్ట్ చూడొచ్చు, ఇదైతే మనకి స్ట్రైట్ కట్ అన్నమాట, రోమన్ సిల్క్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బాటమ్ నోట్ అయితే వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ మనకి చూసుకుంటే ఆల్ ఓవర్ మొత్తం కూడా జాల్ డిజైన్ అయితే వస్తుందండి. నెక్స్ట్ ఇది చూసుకున్నా కూడా మనకి ఫ్రాక్ మోడల్ స్టైలే అన్నమాట. బెనారస్ దుప్పటా మొత్తం కూడా పర్ల్ జర్దోజీ అండ్ కర్దానా వర్క్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ అయితే వైట్ క్రీమ్ వైట్ కాంబినేషన్లో కూడా కొంచెం సాఫ్ట్ టిష్యూ ఫ్యాబ్రిక్ కావాలి అనుకునే వాళ్ళకి ఇదండి. మీకు రియల్ మిర్రర్ వర్క్ తోటి ఈ విధంగా డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ కాంబినేషన్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కాటన్ మీద మంచి బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే తీసుకొచ్చేసారు. నెక్ దగ్గర కూడా చూడొచ్చు, మిర్రర్ వర్క్ కాంబినేషన్ ఉంటుంది, చాలా బాగుందండి. దీనికి ఏంటంటే టూ సైడ్స్ కూడా పాకెట్స్ లాగా ఇచ్చారనమాట. ఈ విధంగా ఈ విధంగా వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ దుప్పటా కూడా కంప్లీట్ ప్యూర్ కాటన్ బేస్లో ఉంటుంది. ఇందులో మీకు టూ కలర్స్ ఉంటాయండి, ఇది ఒక కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి dark green and dark black colour కాంబినేషన్స్లో ఉంటాయన్నమాట టూ డ్రెస్సెస్ కూడా. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ మల్ చందేరి కాంబినేషన్లో మంచి ప్యారెట్ గ్రీన్కి కాంట్రాస్ట్ దుప్పటా అండి. చూసారా ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉందో. అండ్ నెక్స్ట్ ఇంకొకటి అనమాట, ఫ్యాబ్రిక్ అయితే మనకి వర్టికన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. కొంచెం సింపుల్ అండ్ క్లాస్ టేస్ట్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ డ్రెస్ అయితే సూపర్ ఉంటుంది, ఎందుకంటే సింపుల్గా మనకి హ్యాండ్ వర్క్ వచ్చింది కాబట్టి. నెక్స్ట్ ఇదైతే నేను మీకు ఇందాక ఫస్ట్లో చెప్పాను కదండి, కొంచెం షిమ్మర్ టిష్యూలో కూడా డ్రెస్సెస్ అయితే వచ్చినాయి మనకి ఫ్రాక్ మోడల్స్లో. ఇందాక ఒక కలర్ చూపించాను, ఇది వచ్చేసరికి పింక్ విత్ కాంట్రాస్ట్ దుప్పటా కాంబినేషన్లో not and మనకి కర్దానా వర్క్ కాంబినేషన్స్ అయితే వచ్చేస్తాయండి. చాలా బాగున్నాయి అసలు నిజంగా ఈ డ్రెస్సెస్ అయితే. అండ్ రా సిల్క్లో కూడా త్రీ పీస్ సెట్లో మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ వచ్చినాయి, contrast bottom and contrast dupatta. And parcels కూడా ఒక్కసారి ఇక్కడ మీకు చూడొచ్చండి, మనకి ఎంత కొత్త కలెక్షన్స్ అనేవి డైలీ యాడ్ అవుతుందో. సో వీడియో కాల్లో కూడా కస్టమర్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటారండి. చాలా మంచి కలెక్షన్స్ దొరుకుతున్నాయి, షరారాస్ కానీ గరారాస్ కానీ టాప్స్, టాప్స్లో కూడా స్ట్రైట్ కట్ ఫ్రాక్ మోడల్స్లో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ వచ్చేసాయండి మన ఉజీ డిజైనర్స్లో. నేనేంటంటే ఇన్ని డ్రెస్సెస్ చూపించినా కొన్ని మాత్రమే శాంపిల్స్గా చూపించాను, ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఈ డిజైన్స్ అన్నీ మీకు అప్డేట్ కావాలి అనుకుంటే ఒక్కసారి మీరు వీడియో కాల్ సపోర్ట్ కూడా అయితే తీసుకోవచ్చు. And Uzee designers Insta page కూడా ఉంది, అందరూ కూడా ఫాలో చేయండి, డైలీ అప్డేట్స్ అయితే వచ్చేస్తాయి. సో మీకు రీసెల్లర్స్ అయినా, బిజినెస్ ఉన్నా, షాప్ ఉన్నా, ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళకి చాలా బెస్ట్ జెన్యూన్ హోల్సేల్ ప్రైజెస్లో ఇక్కడ కలెక్షన్స్ అండ్ మంచి బె- అంటే మార్కెట్లో ఎప్పుడు దొరికే డిజైన్స్ కాకుండా ఇక్కడ చాలా కొత్త డిజైన్స్ అన్నీ కూడా ఇక్కడ మీకైతే దొరికిపోతాయండి. సో ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.